పరిస్థితిని బట్టి ఏ విధమైన ట్యాబ్లెట్స్ వెళ్ళ వాడడం కానీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం కానీ ఏం చేయలేదు. కానీ దేవుడి దగ్గర మాత్రం ఇద్దరం కలిసి ప్రభా రెండు సంవత్సరాలు మాకు గడువు ఇవ్వండి అని చెప్పి ప్రార్థన చేసుకున్నాము. దేవుడు అద్భుతమైన రీతిగా రెండు సంవత్సరాలు, రెండో సంవత్సరం అయిపోయింది మాది మ్యారేజ్ డే. అయిపోయిన ఐదు రోజులకి నేను ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయింది. దేవా నువ్వు ఎంత నమ్మదగిన దేవుడు అని దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాము. కానీ అది అనుకోని రీతిగా మిస్క్యారేజ్ అవ్వడం జరిగింది. మిస్క్యారేజ్ అయినా కూడా ఏది చేసినా దేవుడు మన మేలుకే చేస్తాడని ఇంకా దేవుణ్ణి అంటిపెట్టుకునే మేము కొనసాగాము. ఆ తర్వాత దే-, డాక్టర్స్ అన్నారు, మీరు ఆరు నెలల వరకు ఆగితే కనుక నీకు ఆరోగ్యం బాగుంటుందమ్మా, మరొక బేబీని పికప్ చేయడానికి అన్నారు. డాక్టర్ సజెషన్ మేరకు సిక్స్ మంత్స్ వెయిట్ చేశాము. ఆ తర్వాత మరలా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ప్రేయర్ చేసుకోవడం అలా చేస్తున్నాం. దేవుడి దయ ఏంటంటే డాక్టర్ చేసిందని కాదు, దేవుడే చేశాడని నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ డాక్టర్ మాకేం సపరేట్ ట్యాబ్లెట్స్ ఇవ్వలేదు, ఏరియాలో ట్యాబ్లెట్స్ రాయలేదు, జస్ట్ విటమిన్ ట్యాబ్లెట్స్ రాసింది. స్త్రీలకి ఓవరీస్ వస్తాయి కదా, అవి ఉత్పత్తి మంచిగా రావడం కోసం ట్యాబ్లెట్స్ రాసింది. అంతకుమించి ఆమె ఎలాంటి ట్యాబ్లెట్స్ రాయలేదన్నమాట. అలాగా ఆమె దగ్గర వాడుతున్నాము, ప్రేయర్ చేసుకుంటున్నాము, కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు. నాకు చాలా బాధేసిపోతుంది. రోజు రెండు నెలలకు ఒకసారి చెక్ చేసుకోవడం, బాధపడడం ఇలా జరుగుతూ ఉంది. ప్రభువా ఏంటి న-, అసలు ఒక స్టేజ్కి వచ్చేసరికి నాకు అనిపించింది, నేను అసలు ఒక పిల్లకి జన్మనివ్వగలనా నేను అన్న ఇది వచ్చేసింది అనమాట. కానీ ఎక్కువ సంవత్సరాలు ఏం కాదు, నా వయసు ఏం పెద్దది కాదు, కానీ నాకు అంత బాధ వేస్తుంది, ఎందుకంటే ఎదురు చూస్తూ ఉన్నాము రావట్లేదు అని చెప్పి. అలా గడుస్తూ ఉండగా నాకు అనిపించింది, సాటర్డే సండే నీకు వీక్ ఆఫ్ కదా రూపా, నువ్వు చర్చ్కి వెళ్ళి ఎందుకు ప్రార్థన చేసుకోకూడదా అని అనిపించింది. అంటే దేవుడు ఎక్కడున్నా మాట్లాడతారు, కానీ చర్చ్కి వెళ్ళి ఒకసారి ప్రేయర్ చేసుకుందామని నాకు అనిపించిన ప్రేరేపణ చేత నేను శనివారం పూట అమ్మ మా అమ్మగారిని అడిగాను, వచ్చి ప్రేయర్ చేసుకుంటారు మా అమ్మ అంటే సరే అన్నారు. అలా ఒక సండే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం, అంటే గత సంవత్సరం జనవరి నెల పద్నాలుగో తారీఖున నేను చర్చికి వచ్చి ప్రేయర్ చేసుకున్నాను. నా గురించే కాదు, కుటుంబాల గురించి, ఇతరుల రక్షణ గురించి, సంఘాల గురించి, ఇక అధికారుల గురించి, అందరి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. అద్భుతమైన రీతిగా దేవుడు మొదటి రోజే నాతో మాట్లాడారు. కీర్తనల గ్రంథంలో నుంచి మీరు కుమారులు కలిగి తృప్తి నొందుదురు అన్న వాగ్దానాన్ని నాకు ఇచ్చారనమాట. ఆ వాగ్దానం పట్టుకొని సంతోషంగా గంతులేసుకుంటూ దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. అలా దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, సో వెంటనే వచ్చేస్తుందిలే అని ప్రతి నెల చెక్ చేసుకోవడం, రాకపోవడంతో నిరుత్సాహపడడం, బాధపడడం ఇలా అయిపోయేది. ఒకసారి ఒకసారేమో ట్యాబ్లెట్స్ అసలు మానేశాను పూర్తిగా. అద్భుతమైన రీతిగా దేవుడు ఏం చేశాడంటే, ఆ, దేవుడు మాకు మళ్ళీ ట్యాబ్లెట్స్ వాడమని నాకు ఇచ్చిన ప్రేరేపణ చేత మళ్ళీ ట్యాబ్లెట్స్ వాడడానికి ప్ర-, ప్రయత్నం చేశాను. కానీ డిసెంబర్ నెల వచ్చేసింది. దేవుడేమో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జనవరిలో వాగ్దానం చేస్తే సంవత్సరం ఆఖరు వచ్చేసింది. ఏంటి ప్రభా, నువ్వు మొదటి నెలలో ఇచ్చే వాగ్దానము ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా నువ్వు నెరవేర్చలేదు ప్రభా, సంవత్సరం ఆఖరు వచ్చేసిందని చెప్పి నేను బాధపడుతూ ఉన్నాను. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నా బర్త్డే అనమాట. నేను అనుకున్నాను, ప్రభా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నా బర్త్డే, నాకు గిఫ్ట్ కింద ఈ బహుమానం ఇవ్వు తండ్రి అని ప్రేయర్ చేసుకున్నాను. అద్భుతంగా డిసెంబర్ ముప్పయో తారీఖున నేను ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయిందనమాట. ఈ విధంగా దేవుడు నాకు ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేశారు. ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఇక మొదటి మూడు నెలలు నేను చాలా ఇబ్బంది పడిపోయాను. అది మీ అందరికీ తెలుసు. నా కోసం పాస్టర్ మామగారు మీరందరూ కూడా ఎంతో ప్రేమగా ప్రార్థన చేశారు. అన్నయ్య కూడా వచ్చి మాకు ఇంటి దగ్గర ప్రార్థన చేసి వెళ్ళారు. ఇలా నా భర్త తొమ్మిది నెలలు కూడా నా భర్త దగ్గరే నేను ఉండడం జరిగిందనమాట. తొమ్మిది నెలలు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి కానీ అత్త వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళింది చాలా చాలా తక్కువ. ఒంటరిగానే మా భర్త పొద్దున్నే నాకు తోడుగా ఉండి వెళ్ళిపోయి సాయంత్రం వచ్చేవాళ్ళు. నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. ప్రెగ్నెన్సీతో ఉన్న అమ్మాయిని ఎవ్వరు కూడా ఒంటరిగా విడిచిపెట్టరు. కానీ ఒక్కదాన్నే ఉండేదాన్ని, దేవుని మీద ఆధారపడుతూ ఉండేదాన్ని. దేవుడిచ్చిన అంటే దేవుడి వాక్యంలో ఉంటుంది కదా, నీవు ఒంటరిగా ఉన్నను సురక్షితముగా నివసింపజేయుదువు అన్న వాక్య ప్రకారం నాకు కానీ బిడ్డకు కానీ ఏ అపాయం లేకుండా, ఎలాంటి ఆరోగ్య సమస్య లేకుండా ప్రెగ్నెన్సీ తొమ్మిది నెలల్లో కూడా దేవుడు అద్భుతంగా కాపాడారు. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ అంతట్లో నాకు బీపీ ఉందని చెప్పారు. డాక్టర్స్ అన్నారు ఆపరేషన్ పడిద్దని. ఎవరికి చెప్పినా సరే బీపీ ఉంటే ఆపరేషన్ చేస్తారమ్మా, నార్మల్ డెలివరీ అవ్వదన్నారు. మా అమ్మగారును నా భర్త మాత్రమే డెలివరీ అవుతుంది, వాణి ఆంటీ గారు కూడా నీకు నార్మలే అవుతుంది, నార్మల్ నువ్వు ప్రశాంతంగా ఉండు, దేవుడు చేసేస్తారు కార్యం అన్నారు. కానీ నా మీద నాకు నమ్మకం లేదు. అబ్బా నేను పుష్ చేస్తానా బేబీని, ఇంత నొప్పులు పడలేను నేను, సో నేను ఆపరేషన్ పడిద్ది అనుకున్నాను. అలాగా నెల ఏడో నెల కూడా వచ్చేసింది. ఏడో నెలలో హాస్పిటల్ మారిన తర్వాత కూడా ఆమె కూడా బీపీకి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇక నేను ఫిక్స్ అయిపోయాను, నార్మల్ అవ్వటం కష్టం, ఖచ్చితంగా నాకు ఆపరేషన్ అవుతుందని నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. అలా నేను కానీ ప్రెగ్నెన్సీ అంతట్లో ఒకటి ప్రార్థన చేసుకున్నాను. యెషయా గ్రంథంలో ఉంటుంది, ఆమె కాన్పు అదే ఆమె నొప్పులు పడుతుండగానే బిడ్డల్ని కనేసిందంట. ఆ వాక్యాన్ని నా ప్రెగ్నెన్సీ అంతట్లో జ్ఞాపకం చేసుకుని, ప్రభా నొప్పులు కలగగానే ఆమె బిడ్డ బయటకు వచ్చేసింది కదా, నాకు కూడా అలా వచ్చేయాలి ప్రభా అని ప్రార్థన చేసుకున్నాను. అద్భుతమైన రీతిగా ఉమ్మనీరు కారింది. నాకు అది ఉమ్మనీరు అని అంటే అంత నాలెడ్జ్ లేదు కదా, ఫస్ట్ టైం కదా. తెలిసిన అక్కకి ఫోన్ చేస్తే ఉమ్మనీరేనమ్మా, నువ్వు త్వరగా హాస్పిటల్కి వెళ్ళని చెప్పారు. వెళ్ళామన్నమాట. వెళ్ళిన వెంటనే డాక్టర్ నీకు ఉమ్మనీరు లీక్ లీక్ అవుతుంది కాబట్టి నీకు డెలివరీ అయిపోతుంది అన్నారు. కానీ అప్పటికే నాకు నమ్మకం లేదు, నొప్పులు రావట్లేదు. నొప్పులకి చిన్న ట్యాబ్లెట్ ఇచ్చారు. నొప్పులు వచ్చినా కూడా నేను పడతానా, ఆపరేషన్ చేస్తారులే అని అప్పటికి కూడా ఆపరేషన్ మీదే ఉంది నాకు. కానీ అలా నొప్పులు తీస్తూ ఉన్నాను. ఒక మూడు గంటలు నొప్పులు తీసాను రూమ్లో, కానీ అవి నొప్పులని నాకు తెలీదు. కానీ ఆ డాక్టర్ వచ్చి చెక్ చేసి బేబీ డ్రాప్ అయిపోయిందమ్మా, నువ్వు నీకు నార్మల్ అయిపోద్ది అని చెప్పారు. అప్పుడు నాకు నమ్మకం వచ్చింది నార్మల్ అయిపోతుంది అని చెప్పి.
గర్భ అదే కీర్తనలో ఉంటుంది కదా, నా గర్భంలో నేను ఉన్నది మొదలుకొని నువ్వు నా నా తల్లి గర్భంలో నన్ను నుంచి నువ్వు తీసి నన్ను తీసింది నువ్వే కదా, నా తల్లి తల్లి గర్భంలో ఉన్నంత వరకు నా ఆధారం నువ్వే కదా, నా కన్న తల్లి మొదలుకొని అదే నా కన్ నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడు నువ్వే కదా అన్న రీతిగా దేవుడు నేను ఒకటి ప్రార్థన చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే, ప్రభా నేను నొప్పులు తీయలేను, నేను అన్ని ఫుడ్స్ తినను, నేను బలంగా ఉన్నానో లేదో నాకు తెలీదు, బేబీ తనంతట తానే డ్రాప్ అయిపోతే బాగుండు ప్రభా అని ప్రార్థన చేసుకున్నాను. అత్యాశ అవ్వచ్చు కానీ అలా ప్రార్థన చేసుకున్నాను. అద్భుతమైన రీతిగా బిడ్డ ఆల్రెడీ కిందకి డ్రాప్ అయిపోయిందంట. ఇంకా ఆవిడ అంది, నువ్వు ఏడవద్దమ్మా, అరుపు అరుపులు కూడా అనవసరం, నీ బిడ్డ ఆల్రెడీ కిందకి వచ్చేసింది, నువ్వు కొంచెం పుష్ చేస్తే చాలు బేబీ బయటకు వచ్చేస్తుంది అని చెప్పారు. లేబర్ రూమ్లోకి వెళ్ళిన పదిహేను ఇరవై నిమిషాల్లోపే బేబీ బయటకు వచ్చేసింది. కొంతమంది పాపం గంటలు అరగంటలు తీస్తారు, కానీ నేను లేబర్లోకి వెళ్ళిన పదిహేను ఇరవై నిమిషాల్లో బేబీ వచ్చేయడం, నాకు నార్మల్ అవ్వడం, అదంతా కూడా కేవలం దేవుని యొక్క ఉచితమైన కృపే. అలాగే ఇక డెలివరీ అయిన దగ్గర నుంచి కూడా నేను నా భర్త దగ్గరే ఉన్నాను. చెప్తే నమ్మరు, ఏ కారణం లేకుండానే మా మా ఇరువురు కుటుంబాలు కూడా దూరంగా ఉన్నారు. కానీ నేను ఎప్పుడు చెప్పుకునే సాక్ష్యం ఏంటంటే, బా బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, గుణవతి అయిన భార్య దొరుకుట అంటారు కదా. కానీ గుణవంతుడైన భర్త దొరకడం కూడా చాలా గ్రేటే. మా తల్లి వదిలేసి వెళ్ళిపోయినా సరే ఒక తల్లిలాగా తండ్రిలాగా బాలింతనైనా బాలింతకి ఎవరైనా ఆడవాళ్ళు తోడుండాలి. కానీ నా భర్త ఒక తల్లిలాగా తండ్రిలాగా ఆ బిడ్డని నన్ను చూసుకున్నారనమాట. బిడ్డ బట్టలు కూడా, బాత్రూమ్కి వెళ్ళిన బట్టలు కూడా ఆయన ఉతికేవారు. ఈ విధంగా బాలింతగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ దేవుడి దగ్గర ఉండడం జరిగిందనమాట. కాబట్టి ఎవరు విడిచినా, కన్న తల్లి నిన్ను మర్చినాను నేను నిన్ను మరవను అని చెప్పిన దేవుడు అద్భుతంగా మేము ఆయన మీద ఉంచిన ఆధారం, ఆయన మీద ఎంత ఆధారపడ్డామో, ఎంత విశ్వాసం ఉంచామో దానికి వెయ్యి రెట్లు ఎక్కువగా దేవుడు మాకు తోడుగా ఉండి మమ్మల్ని మాకు సహాయం చేస్తూ ముందుకు నడిపించారనమాట. ఆ విధంగా సంఘం అంతా కూడా నా కోసం ఎంతగానో ప్రార్థన చేశారు. అలాగే నాకు మొదటి కాన్పు కదా, బిడ్డకి పాలు ఇవ్వడం తెలియదు, ఎలా ఎత్తుకోవాలో తెలియదు, నాకు అస్సలు ఏం తెలియదు, బిడ్డ గురించి స్నానం ఎలా చేయించాలో కూడా తెలియదు. దేవుడు ఇంటి దగ్గర అక్కకి, గౌసియా అని ఒక అక్క ఉంది, ఆ అక్కకి దేవుడు ఇచ్చిన మంచి మనసుని బట్టి ఆ అక్క వచ్చి స్నానం చేయించింది, పాలు పట్టించడం నేర్పించింది నాకు. ఆ తర్వాత ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది. దేవుడి దయ వల్ల తొందరగానే నా బిడ్డకి నేను పాలు ఇచ్చుకోగలుగుతున్నాను, స్నానం కూడా నేనే చేయించుకోగలుగుతున్నాను అనమాట. ఈ విధంగా దేవుడు ప్రతిదీ కూడా ఎవరు విడిచినా కూడా దేవుడు మాత్రం విడవకుండా బిడ్డకి మాకు సమృద్ధిగా సమస్తము ఏర్పాటు చేశారు. ఈ విధంగా దేవుడు మాకిచ్చిన బహుమానం, స్వాస్థ్యం, వరం ఏంటంటే ఈ కుమారుడు అన్నమాట. ఈ విధంగా దేవుడు మా పక్షాన చేసిన మేలంతటిని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ అలాగే లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై తొమ్మిదో వచనం ప్రకారం, రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం బిడ్డకి ఎనిమిదో దినమున ప్రార్థన ప్రార్థన చేసుకొని ఈనోక్ వర్మ అనే పేరు పెట్టుకున్నామండి. ఈనోక్ వర్మ అని పేరు పెట్టామన్నయ్య. అలాగా అలాగే లూకా సువార్త ఇరవై రెండు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు, లేవి కాండం పన్నెండు ఒకటి నుంచి ఐదు వచనాల ప్రకారం స్త్రీ మగబిడ్డను కన్న తర్వాత ముప్పై మూడు రోజుల వరకు ఉండాలి. శుద్ధి చేసుకొని ముప్పై మూడు రోజులు కంప్లీట్ అయిపోయాయి. మమ్మల్ని మేము శుద్ధి చేసుకొని దేవుని సన్నిధికి రావడం జరిగింది. ఇటు రీతిగా దేవుడు మా పక్షాన చేసిన మేలంతటిని బట్టి ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోలేము. సంఘం అంతటికీను వినిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు నమ్మదగిన దేవుడని, సజీవుడని, మా రక్షకుడు మేము నమ్ముకున్న దేవుడు గొప్పవాడని సాక్ష్యం ఇస్తున్నాను. అలాగే మా మా మరదలు చిన్న పిల్ల పిల్ల కానీ పెద్దవాళ్ళకి లేని పెద్దవారికి లేని మనసు ఆ పిల్లకి దేవుడు ఇచ్చాడు. వచ్చి నా పిల్ల బట్టలు ఉతుకుతుంది, నా పిల్లవాడు ఎరిగిన బట్టలు ఉతుకుతుంది, అంత పెద్ద మనసు ఆ పిల్లకి ఇచ్చాడు. సో దేవుడు ఆ బిడ్డకు కూడా మంచి వివాహం చేయాలని, మంచిగా ఆ బిడ్డని జీవితాన్ని రూపొందించాలని ఆ బిడ్డ నిమిత్తం ప్రార్థన చేయండి. అలాగే మా గురించి సంతోషించే వాళ్ళు చాలా తక్కువ మంది. సంఘం అంతా కూడా మమ్మల్ని ప్రేమించి మా కొరకు ఎంతగానో ప్రార్థన చేశారు. అందుకు బట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందుకని మా సంతోషానికి మీతో పంచుకోవడం కోసం స్వీట్స్ తెచ్చాను. మీరందరూ కూడా ఆ స్వీట్ని స్వీకరించి నా బిడ్డ ఆరోగ్యంగా ఎదగాలని, దేవుని దయలోను మనుషుల దయలోను వర్ధిల్లాలని మా నిమిత్తం ప్రార్థన చేయమని వేడుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని మీ దేవుని మహిమార్థమై ఈ సన్నిధిలో వినిపిస్తూ ఈ సమస్త మహిమ ఘనత ప్రభావం దేవునికి మాత్రమే చెల్లిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
Amen. Hallelujah.